అంత్యకాల అభిషేకమే నా పైన ఉంచినందున, అంత్యకాల అభిషేకమే నా పైన ఉంచినందున, కృతజ్ఞత స్తోత్రాలతో నిన్ను కీర్తించి ఘనపరతును. కృతజ్ఞత స్తోత్రాలతో నిన్ను కీర్తించి ఘనపరతును. నూతన మార్గములో నన్ను నడిపే నా యేసయ్యా. నూతన మార్గములో నన్ను నడిపే నా యేసయ్యా. ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే. అంత్యకాల అభిషేకమే నా పైన ఉంచినందున, అంత్యకాల అభిషేకమే నా పైన ఉంచినందున, ఏదో తెలియని అనురాగం.
చేతులు కొట్టి చప్పట్లు కొడదాం. ఇంకా వచ్చిన వారు పాటలు పాడదాం.
ఏదో తెలియని అనురాగం నీలో దొరికెను ప్రతిదినం. ఏదో తెలియని అనురాగం నీలో దొరికెను ప్రతిదినం. నీ మమకారమే నాకు రుచి చూపినా, నీ సహవాసమే నాకు ఎంతో ఇష్టం. నీ మమకారమే నాకు రుచి చూపినా, నీ సహవాసమే నాకు ఎంతో ఇష్టం.
నూతన మార్గములో నన్ను నడిపే నా యేసయ్యా. నూతన మార్గములో నన్ను నడిపే నా యేసయ్యా. ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే.
అంత్యకాల అభిషేకమే.
ఏవో తెలియని అలజడులు నాలో రేగిన ప్రతి క్షణం, ఏవో తెలియని అలజడులు నాలో రేగిన ప్రతి క్షణం, నీ ఆదరణే నాలో కలిగించిన నీ నోటి మాటలే నాకు ప్రియమైనవి. నీ ఆదరణే నాలో కలిగించిన నీ నోటి మాటలే నాకు ప్రియమైనవి. నవనూతన మార్గములో నన్ను నడిపే నా యేసయ్యా. నవనూతన మార్గములో నన్ను నడిపే నా యేసయ్యా. ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే. అంత్యకాల అభిషేకమే నా పైన ఉంచినందున, అంత్యకాల అభిషేకమే నా పైన ఉంచినందున.
దేవుని సన్నిధిలో గడిపే ప్రతి క్షణము కూడా ఎంతో మధురం. ప్రతి క్షణము కూడా ఆయన మన జీవితంలో మధురం నింపాలని ఎంతో ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఆయన పరిచయం మన జీవితాలు ఉజ్జీవం కలుగజేయాలని ఎంతో ఆశపడుతూ ఉన్నాడు. ప్రతి ఒక్కరు కూడా చప్పట్లు దేవుని మహిమపడదాం.
నీతో గడిపే ప్రతి నిమిషం నా జీవితానికి అతి మధురం. నీతో గడిపే ప్రతి క్షణం నా జీవితానికి అతి మధురం. నీ మాధుర్యమే నాకు పరిచయమై నీ ఉజ్జీవమే నాలో కలిగించెను. నీ మాధుర్యమే నాకు పరిచయమై నీ ఉజ్జీవమే నాలో కలిగించెను. నవనూతన మార్గములో నన్ను నడిపే నా యేసయ్యా. నవనూతన మార్గములో నన్ను నడిపే నా యేసయ్యా. ఆరాధన నీకే, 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 ఆరాధన నీకే.
ప్రతి ఒక్కరు కూడా దేవుడు మనకి ఏమై ఉన్నాడు కంఠ స్వరములతో దేవుని మహింపరుద్దాం. వచ్చిన మాటలతో మనకు వచ్చిన మాటలతో దేవుని మహింపరుద్దాం. అటు ఇటు చూడవద్దు, పక్క వారిని చూడవద్దు. దేవుడు యొక్క సన్నిధిలో ఉన్నామని, దేవుని యొక్క పరిశుద్ధాత్మ సంచారం మన మధ్య జరుగుతూ ఉన్నదని మనం గుర్తెరిగి దేవుని మహింపరుద్దాం. ప్రతి ఒక్కరు కూడా కంఠ స్వరములు తెరిచి దేవుని మహింపరుద్దాం. ఎవరో కూడా మౌనం ఉండవద్దు. దేవుని సన్నిధిలో ఉన్నామని గుర్తెరిగి దేవుని మహింపరుద్దామండి. హృదయపూర్వకంగా దేవుని ఆరాధన చేద్దాం. మీ చింతలన్నీ దేవుని పైన వేస్తూ అసాధ్యము కాని వాటిని సాధ్యపరిచే దేవుడు మన యేసుక్రీస్తు ప్రభువారు. మనస్సు పూర్తిగా ఆరాధన చేద్దాం. పరలోకంలో దేవదూతలు ఏ విధంగా అయితే మహింపరుస్తూ ఉన్నారు, ఏ విధంగా అయితే ఆరాధిస్తూ ఉన్నారు, ఏ విధంగా స్తుతిస్తూ ఉన్నారు, ప్రతి ఒక్కరము కొన్ని స్వరాలు తెలిసి మనం దేవుని మహింపరుద్దాం.
పరిశుద్ధుడా మీకే వందనాలు స్తోత్రాలు తండ్రి ప్రభా. ఆకాశం మహాకాశంలో ఆసీనుడైన దేవ మీకే వందనాలు తండ్రి. ధవళ సింహాసన ఆసీనుడా మీకే వందనాలు స్తోత్రాలు తండ్రి ప్రభా. మాకు చాలు దేవా, మా రక్షణకర్త అనే దేవా, మా కొండ కోట దుర్గమైన దేవ మీకు వందనాలు తండ్రి ప్రభా. పరిశుద్ధ ఉన్నవాడు అనేవాడు దేవా, ఆది అంతంలో సెలవిచ్చిన దేవ మీకే వందనాలు స్తోత్రాలు తండ్రి ప్రభా. పరిశుద్ధుడా మీకే వందనాలు తండ్రి. తండ్రి కుమార్ పరిశుద్ధాత్మ దేవ మీకే వందనాలు తండ్రి ప్రభా. వేల వేల దూతలతో 24 పెద్దలతో 4 జీవులతో పరిశుద్ధుడు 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 ప్రతి తీము కొనియాడ స్తుతింపబడుచున్న ప్రభా మీకే వందనాలు స్తోత్రాలు తండ్రి ప్రభా. యెహోవా రాఫా యెహోవా యీరే యెహోవా షమ్మా మీకే వందనాలు స్తోత్రాలు తండ్రి ప్రభా. ధవళ వండు రక్తవండు మహిమ గల మహిమోన్నతుడు మహిమాన్వితుడైన దేవా మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి ప్రభా. పరిశుద్ధ శూన్యములు సమస్తము సృష్టించిన దేవా మీకే వందనాలు తండ్రి ప్రభా. పరిశుద్ధ ధవళ వండు రక్తవండు మీకే వందనాలు స్తోత్రాలు తండ్రి ప్రభా. పరిశుద్ధ పరిశుద్ధాత్మ దేవ మీకే వందనాలు. ప్రేమమయుడా కరుణామయుడా మీకే వందనాలు స్తోత్రాలు తండ్రి ప్రభా. పరిశుద్ధ పగలు మేఘ స్తంభంగాను రాత్రి అగ్ని స్తంభంగా ఉండి ఇశ్రాయేలు ప్రజలు నడిపించిన దేవ మీకే వందనాలు తండ్రి ప్రభా. బండ నుంచి నీళ్లు ఇచ్చి పోషించిన దేవ మీకే వందనాలు. ఆకాశం నుంచి మన్నాను కురిపించిన దేవ మీకే వందనాలు స్తోత్రాలు తండ్రి ప్రభా. పరిశుద్ధ మమ్మల్ని సర్వసత్యంలో నడిపిస్తున్న దేవ మీకే వందనాలు తండ్రి ప్రభా. మా కొరకు తిరిగి రానైన ప్రభా మీకే వందనాలు స్తోత్రాలు తండ్రి ప్రభా. పరిశుద్ధ మీకే వందనాలు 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 తండ్రి. హల్లెలూయా హల్లెలూయా. గట్టిగా చెప్పండి, దేవుని మహిమపడదాం. హల్లెలూయా తండ్రి. పరిశుద్ధ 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 స్తోత్రం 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 స్తోత్రం. హల్లెలూయా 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 తండ్రి. ఒక్క క్షణం మౌనంగా దేవుని ఆరాధిద్దాం. సియోనులో మౌనంగా దేవుని ఆరాధించుడి. పరిశుద్ధుడా, పరమంద ఆసీనుడైన దేవా, మీకే లెక్కలేని వందనాలు స్తోత్రాలు తండ్రి ప్రభా. ఈ దినము తండ్రి ప్రభా పరిశుద్ధుడా, నీ ప్రియ బిడ్డలు తండ్రి ప్రభా, పరవనే క్రైస్తవ సంఘ విశ్వాసులుగా తండ్రి ప్రభా పరిశుద్ధుడా, నీ ప్రియ బిడ్డలు చేసిన ప్రభా ప్రతి ఒక్క స్తుతి ఆరాధన మీరు ఆలకించిన దేవా మీకే వందనాలు స్తోత్రాలు తండ్రి ప్రభా. మీ మా మధ్యన ఉన్నారని మేము చేసిన ప్రభా ఈ యొక్క స్తుతి ఆరాధన ప్రభా మీరు అంగీకరించిన నమ్ముచు మా స్తుతి ఆరాధన మీ పాదాల చెంతకు సమర్పించుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్.